జూలై పదవ తేదీన జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో, జూనియర్ కళాశాలలో నిర్వహించనున్న మెగా పేరెంట్స్ టీచర్ సమావేశపు ఏర్పాటు పకడ్బందీగా చేయాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా సంబంధిత అధికారులను ఆదేశించారు. ఆదివారం కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో మెగా పేరెంట్స్ టీచర్ సమావేశము టూ పాయింట్ ఓకి సంబంధించి నియోజకవర్గ, మండల స్పెషల్ అధికారులతో, ఎంపీడీఓలతో, మండల విద్యాశాఖ అధికారులతో కోఆర్డినేషన్ సమావేశాన్ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో గత సంవత్సరం నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్ సమావేశము చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా ఈ సంవత్సరం జూలై పదవ తేదీన ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం ఘనంగా నిర్వహించాలన్నారు. విద్యార్థులతో స్వయంగా ఆహ్వాన పత్రికలను తయారు చేయించి కార్యక్రమానికి ఇన్ఛార్జ్ మంత్రి, మంత్రుల మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను, ఇతర ప్రజాప్రతినిధులను, పూర్వ విద్యార్థులను ఆహ్వానించే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. సమావేశంలో జాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య, అదనపు S P Hussain Peera, Adoni sub collector Maurya Bharadwaj, D R O C Venkata Narayanamma, జిల్లా విద్యాశాఖ అధికారి Shyamul Paul, D F O Shyamala, D V E O Sudheer, housing P D Chiranjeevi, Zilla Parishad C E O Nasarareddy, special collector Venkateswarlu Anuradha, Kurnool R D O Sandeep Kumar, Pattikonda R D O Bharat తదితరులు పాల్గొన్నారు.
ఓకే, సో అందరికీ నమస్కారం. So mega parent teacher meeting ఆ, రెండవ దఫా మనము జిల్లాలో జూలై టెన్త్ రోజున జరపబోతున్నాం. దీనికి సంబంధించి అందరి పేరెంట్స్కి స్కూళ్ళకి ఆ రోజు ఆహ్వానం పంపిస్తున్నాం అందరికీ కూడా. సో దాదాపు మన జిల్లాలో రెండు వేల రెండు వందల యాభై మూడు స్కూల్స్ మనం ప్రజెంట్గా రేషనలైజేషన్ తర్వాత వచ్చాయి. ఈ స్కూళ్ళల్లో దాదాపు నాలుగు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది, four point five lakhs members students అవుతూ ఉన్నారు. సో ఈసారి స్పెసిఫిక్గా గవర్నమెంట్ స్కూల్స్తో పాటు ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఈ కార్యక్రమాన్ని చేయబోతున్నాం. సో ఆ రోజు నైన్ ఓ క్లాక్ నుంచి మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. సో అందరి పేరెంట్స్ని ఇన్వైట్ చేసి ఆ రోజు పేరెంట్కి ప్రతి పేరెంట్కి కూడా వాళ్ళ చిల్డ్రన్ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ని ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో డిస్కస్ చేసి, అలాగే ప్రతి స్టూడెంట్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నాం అనేది అక్కడ ఒక డిస్కషన్ లాగా జరుగుతుంది. సో అలాగే వీటితో పాటు ఆ రోజు ఆ ఎవరైతే పేరెంట్స్తో పాటు పూర్వ విద్యార్థులు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, సో అలాగే అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరితో ఆ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు, చిల్డ్రన్ డెవలప్మెంట్ కావచ్చు, ఏవైతే కార్యక్రమాలు చేయాలో, ఫ్యూచర్లో ఎలాగైతే స్కూల్ డెవలప్మెంట్కి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరుగుతుంది. సో దీంతో పాటు ఈసారి స్పెసిఫిక్గా మీకు అందరూ తెలుసుకో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాము. సో ఆ తల్లి పేరుతో ఒక మొక్క పేరుతో కార్యక్రమం ఉంటుంది. సో ఆ కార్యక్రమాన్ని ఈ రోజు జూలై టెన్త్ రోజు ఆ.